గ్రూప్-1 ఉద్యోగం సాధించాలని ఆ యువకుడి కల. కానీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా ప్రైవేటు బ్యాంకులో జాబ్ చేస్తూ సాయుధ దళంలో RSI కొలువు కొట్టాడు. ప్రభుత్వ ఉద్యోగం, సమాజంలో గౌరవం, నెలాఖరుకు మంచి జీతం, అంతా సెట్. అయినా ఆ యువకుడి ధ్యాసంతా గ్రూప్స్ పరీక్షల మీదే. ఓవైపు ఉద్యోగం చేస్తూనే రోజుకి 9 గంటలు చదివాడు. గ్రూప్-1 పరీక్షల్లో 3 సార్లు విఫలమైనా అవేవీ పట్టించుకోకుండా లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించాడు. నాలుగో ప్రయత్నంలో గ్రూప్-2 సాధించి ఏపీ సచివాలయంలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగం సాధించిన సురేష్ రెడ్డితో చిట్ చాట్.
కర్నూలు ఏఆర్లో ఆర్ఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న సురేష్ రెడ్డి ఈ మధ్యనే విడుదలైన గ్రూప్-2 ఫలితాల్లో విజయం సాధించారు. 230 మార్కులు సాధించి సచివాలయంలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా చేరబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి సురేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాట్స్ సార్. ఎట్లా అనిపిస్తుంది సార్, గ్రూప్-2 సాధించారు, ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు Suresh Reddy. 2015 batch reserve sub ఇన్స్పెక్టర్గా select అయ్యాను. ప్రస్తుతం నేను కర్నూలు యార్ నందు విధులు నిర్వహిస్తున్నాను. మా స్వగ్రామం బొందులదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. మా తల్లిదండ్రులు వెంకట్రామరెడ్డి, అమ్మగారు వెంకట సుబ్బమ్మ. వాళ్ళు వ్యవసాయం చేస్తారు. ఈ గ్రూప్-2 నందు విజయం సాధించడం, అంతకుముందు 2017లో కూడా చాలా దగ్గరగా వెళ్ళి ఆగిపోవాల్సి వచ్చింది. కానీ ఈసారి ఆ విజయం చేరుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ మాటల్లో చెప్పడానికి, ఎక్స్ప్రెస్ చేయడానికి మాటలు లేవు.
మీరు ఒక ఆర్ఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్నారు, అది కూడా పోలీస్ ఉద్యోగం. పోలీస్ ఉద్యోగం చేస్తూ ఎప్పుడు నిత్యం ఒత్తిడితో ఉంటారు, ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు. మీరు ఎట్లా సాధించగలిగారు?
ముందుగా నా లక్ష్యం అనేది గ్రూప్స్ సాధించడం. అది గ్రూప్ 1, గ్రూప్ 2, అల్టిమేట్ ఏమైతే గ్రూప్ 1. ఈ కార్యక్రమంలో నేను అంతకుముందు బ్యాంక్ జాబ్ చేశాను, బ్యాంక్ క్లర్క్ చేశాను. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లోకి 2015 నందు ఎంటర్ కావడం జరిగింది. ఆ ప్రయత్నంలోనే తర్వాత 17 నోటిఫికేషన్ రాయడము, 19 నోటిఫికేషన్ రాయడము, 23లో గ్రూప్ 1 మెయిన్స్ కూడా రాశాను. కానీ అది మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది. కానీ గ్రూప్ 2 సాధించాను. ఈ కార్యక్రమంలో నేను ఏ ఉద్యోగం చేసినా, అట్లా బ్యాంక్ జాబ్ చేసినా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ బయట ఉన్న కరెంట్ అఫైర్స్ గమనించడం, నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ గమనించడము, ఈ క్రమంలో నాకు తెలియకోకుండానే సబ్జెక్ట్ని అవగాహన చేసుకునే కార్యక్రమంలో చేసుకుంటూ వెళ్ళాను. ఎప్పుడైతే నోటిఫికేషన్స్ వచ్చాయో దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం, ముందుగా 23లో మళ్ళీ నోటిఫికేషన్ రావడము, అప్పుడు ప్రిలిమ్స్ తక్కువ సమయం ఉన్నప్పటికీ టైం అడ్జస్ట్ చేసుకొని అక్కడ విజయం సాధించడం. ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్కి చాలా టైం దొరికింది, అది అదృష్టవశాత్తు. ఆ టైంను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నాను. కొద్ది రోజులు లీవ్ వెళ్ళడం జరిగింది. ఆ లీవ్ వెళ్తూ ప్రాపర్గా ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ కావడము, విజయం సాధించడం జరిగింది.
ఎట్లా ప్రణాళిక, ఎట్లాంటి ప్రణాళికతో ముందుకెళ్లారు, ఎట్లా చదివారు, అంటే ఆన్లైన్లో కానీ లేకపోతే ఆఫ్లైన్లో కానీ ఎక్కడైనా కోచింగ్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి ఏదైనా చేశారు?
నేను పూర్తిగా ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను. ఏ సబ్జెక్ట్స్ అయితే నాకు డౌట్ ఉంటాయో, ఎగ్జాంపుల్ ఏపీ హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా ఏ సబ్జెక్ట్ అయితే డౌట్ ఉందో పర్టికులర్గా ఒకే ఇన్స్టిట్యూట్కి అయితే నేను వెళ్ళలేదు. ఏ సబ్జెక్ట్ అయితే డౌట్ ఉందో ఆ సబ్జెక్ట్ను ఆన్లైన్లో కోర్సు పర్చేజ్ చేశాను.
సార్, ఇప్పుడు అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా సచివాలయంలో మీరు జాబు రానుంది. ఇప్పుడు దీని ద్వారా సమాజానికి కానీ ప్రజలకు కానీ ఏమైనా చేయొచ్చా? ఎట్లా చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు నాకు అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ వచ్చిందని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో నేను అడుగు పెడుతున్నాను. ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్లో పాలసీ మేకింగ్లో మనం భాగం కావాల్సి వస్తుంది. ఈ పాలసీ ఏదైతే ఇక్కడ పాలసీలు రెడీ అవుతాయో అవే రాష్ట్రం నలుమూలలకు మారుమూల ప్రాంతాలకు వెళ్ళేసి గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ పాలసీలో భాగంగా ఖచ్చితంగా మనము పేద ప్రజలకు మన రూట్ లెవెల్లో, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాను, రూట్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి ఆ పాలసీలో ఖచ్చితంగా ఏదన్నా ఉన్నతాధికారులకు సజెషన్స్ ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ప్రజలకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని నేను నమ్ముతున్నాను.
సార్, చివరిగా ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ లేకపోతే నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగం సాధించాలి, మంచి ఉద్యోగం సాధించాలి, లేకపోతే గ్రూప్ సాధించాలి అని చాలామంది కలలు కంటూ ఉంటారు, ఆ ప్రయాణంలో ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి సూచనలు, సలహాలు ఇస్తారు?
ఖచ్చితంగా ఒకటైతే చెప్పగలనండి, ఈ సోషల్ మీడియాకి కాంపిటేటివ్ ఫీల్డ్లో అడుగుపెట్టినప్పుడు సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ గ్రూప్ 2 2023 ప్రయాణము 2026 మొదటికి, అంటే దాదాపు 2 సంవత్సరాల ప్రయాణం తీసుకుంది. దీంట్లో అడుగు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక బ్యాకప్ ప్లాన్ ఉండాలని నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఒక ఇన్కమ్ సోర్స్ ఉండాలి. ఇన్కమ్ సోర్స్ లేకోకుండా అడుగు పెడితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కొన్ని గ్రూప్స్ అంటేనే లీగల్ ఇష్యూస్ రావడం, ఆ వివాదాలు ఎదుర్కొనే క్రమంలో చాలా టైం పడుతుంది. కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఒక మ్యానిపులేషన్ కార్యక్రమాలు చేయడము, అమాయకమైన అభ్యర్థులు వాటిని నమ్మేసి వేరువేరు ప్రలోభాలకి గురి కావడము, ఈ గ్రూప్ 2 2023లో ఏం జరిగిందో చాలామందికి తెలుసు. ఈ కార్యక్రమంలో ఇవన్నీ కూడా గమనిస్తే ఒక బ్యాకప్ ప్లాన్తో రావాలి, ఒక ప్రణాళికబద్ధంగా చదువుకోవాలి. ఏమి చదవాలో కాదు, ఏం చదవకూడదో తెలుసుకోవాలి. ముఖ్యంగా సిలబస్ మీద పూర్తి అవగాహన ఉండాలి. ఆ సిలబస్కి తగ్గట్లు మనము స్టాండర్డ్ బుక్స్ రెఫర్ చేసుకోవాలి. ఎవరో చెప్పారు ఆ మెటీరియల్ చదివితే ఇది వస్తుంది, క్వశ్చన్ బ్యాంక్స్ చదివితే సరిపోతుంది అనే కార్యక్రమం కాకోకుండా మనం ఓన్గా పర్టికులర్గా స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవ్వాలి. దాని నుంచి మనం నోట్స్ రాసుకోవాలి, దాని తగ్గట్లు మనం ముందుకెళ్ళాలి.
Thank you sir, thank you very much. ఇది సురేష్ రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.